జిహెచ్ఎంసీ ఖజానాకు గండి కొడుతున్న సునీత. అక్రమ నిర్మాణాలు ఈమె కనుసన్నల్లో సక్రమమవుతున్నాయి. లక్షల్లో అవినీతి దందా. తీసుకునే లంచంలో ఎస్టీఎఫ్ టీంతో సహా జోనల్ కమిషనర్ దాకా పంచాల్సిందే. టౌన్ ప్లానింగ్ అధికారిని సునీత ఇచ్చినటువంటి ఓసీలు పర్మిషన్లపై విచారణ జరపాలి. జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోజ్ ఈ అవినీతిపై విచారణ జరపాలి. ఒకసారి ఈ విచారణ, అవినీతి, అవినీతి విచారణ విని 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 బ్రెయిన్ మొత్తం ఆఖరికి డెడ్ అయిపోద్దాము జనాలకి. అంటే ఎవడు ఒక్కడు కూడా చక్కగా లేడా అని. చక్కగా ఉన్నోడు అధికారంలో ఉండడు, అధికారంలో ఉన్నోడు చక్కగా ఉండడు. ఈరోజు చక్కగా ఉన్నోడు అధికారంలోకి వస్తే వాడు చక్కగా ఉండడు. సో అవినీతి లేని వ్యవస్థ ఏముంది అనేలాగా ప్రజలు ఆలోచించేటటువంటి పరిస్థితి. సరే, ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట గుడ్డిలో మెల్ల అనుకున్నా కూడా అది అది కూడా డౌటే. ఎంత టిపికల్గా ఉందంటే సిచ్యువేషను. సో ఆటోమేటిక్గా స్టార్టింగ్లో చెప్పినట్లుగా పాలనా వ్యవస్థ, పాలకులు అవినీతిమయంలో కూరుకుపోయినటువంటి ఆ లేబుల్స్తో ఉంటే ఆటోమేటిక్గా ఏ మనల్ని పాలించేటోడు అట్లుంటే మనం ఎందుకురా చిత్తశుద్ధితో ఉండాలా, మనం ఎందుకు క్రమశిక్షణగా ఉండాలని జనం కూడా అట్లనే తయారవుతారు. ఇంకా జనాన్ని నిందించకూడదు. జనాన్ని మార్చలేకపోతున్నటువంటి అడ్మినిస్ట్రేషన్, ఈ పాలకుల్ని మాత్రమే మనం నిందించాలా. సో జనాల్ని ఆ దిశగా అవేర్నెస్ చేయాలా. అవేర్నెస్ చేయాల్సినటువంటి బాధ్యత ఫోర్త్ ఎస్టేట్కి ఉంది, మీడియాకి. సో మీడియా ఈ పార్టీలన్నింటికి బాకాలు ఊదేటటువంటి పత్రికలుగా లేకపోతే శాటిలైట్ ఛానల్స్గా, మాధ్యమాలుగా మారకుండా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే దిశ దిశగా, వారిని వారంతటా వారు నిలబడే దిశగా, ప్రభుత్వాల్ని ప్రశ్నించే దిశగా, రాజ్యాంగాన్ని అర్థం చేసుకునే దిశగా, హక్కుల్ని అర్థం చేసుకునే దిశగా, పోరాట యోధులుగా మార్చాల్సిన దిశగా నడపాల్సిన బాధ్యత ఉంది. కానీ నేడు అలాంటి పరిస్థితి ఉందా? మీడియా అటువంటి పాత్రను పోషిస్తోందా? లేనే లేదు. సో ప్రతి చోట మనకి బల్ల కింద చేయే కనిపిస్తూ ఉంది, ప్రతి చోట అవినీతే కనిపిస్తూ ఉంది.